ఒకటవ ప్రశ్న, యేసును శోధించుచు ఆకాశము నుండి ఒక సూచక క్రియను చూపమని అడిగినది ఎవరు? ఆప్షన్ ఏ సద్దూకయ్యులు, ఆప్షన్ బి శాస్త్రులు, ఆప్షన్ సి యాజకులు, ఆప్షన్ డి పరిసయ్యులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పరిసయ్యులు. రెండవ ప్రశ్న, దేని నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని రక్షించుకొనును? ఆప్షన్ ఏ యేసు నిమిత్తము, ఆప్షన్ బి పరలోక నిమిత్తము, ఆప్షన్ సి సువార్త నిమిత్తము, ఆప్షన్ డి ఏ మరియు C. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు సి. మూడవ ప్రశ్న, ఇక్కడ నిలిచియున్న వారిలో కొందరు ఏది వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని యేసు చెప్పెను. ఆప్షన్ ఏ దేవుని రాజ్యము, ఆప్షన్ బి యేసు రాకడా, ఆప్షన్ సి పరిశుద్ధాత్మ రాకడా, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దేవుని రాజ్యము. నాలుగవ ప్రశ్న, పేతురును యాకోబును యోహానును వెంటబెట్టుకొని ఎత్తైన కొండ మీదికి వెళ్లి యేసు ఏమి పొందెను? ఆప్షన్ ఏ అభిషేకము, ఆప్షన్ బి శక్తి, ఆప్షన్ సి రూపాంతరము, ఆప్షన్ డి పరిశుద్ధాత్మను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి రూపాంతరము. ఐదవ ప్రశ్న, యేసు రూపాంతరము పొందిన తరువాత యేసుతో మాటలాడిన వారు ఎవరు? ఆప్షన్ ఏ మోషే ఏలియా, ఆప్షన్ బి మోషే దావీదు, ఆప్షన్ సి ఏలియా ఎలీషా, ఆప్షన్ డి దావీదు Elisha. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ మోషే, ఏలియా. ఆరవ ప్రశ్న, ఎవడైనను మొదటివాడై ఉండగోరిన ఎడల వారందరిలో కడపటివాడును అందరికీ ఏమై ఉండవలెను? ఆప్షన్ ఏ రాజుగా, ఆప్షన్ బి అధికారిగా, ఆప్షన్ సి పరిచారకుడిగా, ఆప్షన్ డి గురువుగా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పరిచారకుడుగా. ఏడవ ప్రశ్న, బోధకుడా, ఒకడు నీ పేరిట దయ్యములను వెళ్ళగొట్టుట చూచితిమి, వాడు మనలను వెంబడించువాడు కాడు అని యేసుతో చెప్పిన శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి ఆంద్రేయ, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి తోమా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యోహాను. ఎనిమిదవ ప్రశ్న, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితమని యేసుతో పలికినది ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి ఆంద్రేయ, ఆప్షన్ D Philip. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ పేతురు. తొమ్మిదవ ప్రశ్న, నీ మహిమయందు నీ కుడివైపున ఒకడును నీ ఎడమ వైపునకు ఒకడును కూర్చుండునట్లు మాకు దయచేయుమని యేసును అడిగినది ఎవరు? ఆప్షన్ ఏ బర్తలోమయి తోమా, ఆప్షన్ బి మత్తయి యాకోబు, ఆప్షన్ సి పేతురు ఆంద్రేయ, ఆప్షన్ డి యాకోబు యోహాను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యాకోబు యోహాను. పదవ ప్రశ్న, హోసన్న అను మాటకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ జయము, ఆప్షన్ బి దేవుని స్తుతించడం, ఆప్షన్ సి విజయం, ఆప్షన్ డి రక్షణ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ జయము.